ఆ రీతిగా చక్కగా తోటనిచ్చి చక్కగా బ్రతకాలి, దేవునితో సహవాసం చేస్తూ ఆయన ఎదుట అద్భుతంగా వర్ధిల్లాలి అని చెప్పేసి ఎస్ ఉంటే, ఆ రోజు సాతానుకు తావివ్వడం వల్ల, సాతానుకు చోటు ఇవ్వడం వల్ల, ఆ మాట వినడం వల్ల ఆజ్ఞ అతిక్రమమే. సో ఆజ్ఞ అతిక్రమం చేయడం వల్ల, అవిధేయత, దేవుని మాటలకు అవిధేయత చూపడం వల్ల, దేవుడు చెప్పిన మాట వినకుండా ఎస్ సాతాను చెప్పిన మాట వినడం వల్ల, అవిధేయత చూపడం వల్ల ఆ మనుషుల ద్వారా ఈ లోకానికి పాపము ఎస్ వచ్చింది. ఆ పాపము ఆ రోజు నుంచి మనిషి పాపం వల్ల మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. ఆ రోజే ఆయన తీసుకున్న ఆ నిర్ణయము తప్పిపోయాడు. దేవుడు చెప్పిన ఆ యొక్క తీర్మానము, దేవుడు చెప్పిన ఆ మాట గ్రహించకుండా తప్పిపోయాడు, అతిక్రమించాడు, అవిధేయతగా ఉన్నాడు. కాబట్టి ఎస్ ఆదాముకు ఏమొచ్చింది? మరణము వచ్చింది. ఆ రోజు నుంచి ఎస్ మనిషి.